మీలాదున్ నబీ అంటే ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జన్మదిన రోజు. ప్రియ ప్రవక్త
ప్రవక్త వారు చెప్పనటువంటివి, చెయ్యనటువంటివి, సహాబాలు చెయ్యనటువంటి పనులు కూడా చేస్తూ ఇది ఇస్లాం అంటున్నాము. ఏమిటో తెలుసా అండి, ఇప్పుడు ఈ రెండు రోజుల్లో మీలాదుల్ నబీ ఉందండి. దైవ ప్రవక్త వారిని గౌరవించండి. ఎలా తెలుసా అండి? ఆయన విధానాలు పాటించి, ఆయన పై పేరు మీద జెండాలట్టుకుని తిరగడం కాదండి. ఆయన గెడ్డాన్ని పెట్టమన్నారు, మీరు గెడ్డాన్ని పెట్టండి. ఆయన ఐదు పూటల నమాజ్ స్థాపించమన్నారు, మీరు నమాజ్ స్థాపించండి. ఇది ఆయన ప్రేమ అంటే. ఇష్టాసార పనులు చేస్తూ, బిదాత్ పనులు చేస్తూ మీరు ఇది కూడా ఇస్లామే, దీనిపై పుణ్యం వస్తుంది అనుకుంటే అంతకంటే మూర్ఖత్వం మరొకటి లేదు. సోదరులారా, మెంబర్ పై నిలబడి అల్లాహ్ సాక్షిగా చెప్తున్నాను, మీలాదు నబీ కార్యక్రమాలు ఎవరైతే చేస్తున్నారో ఒక్క పుణ్యం కూడా వారికి లభించదండి. తీసుకురండి, ఏ ఆలింని మీరు తీసుకొస్తారో నేను సమాధానం చెప్తాను. దైవ ప్రవక్త వారు మరణం తర్వాత అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు తఆలా వారి హయాం వచ్చింది. రెండు సంవత్సరాలు పరిపాలించారు. రెండు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఆయన మీలాదు నబీ చేయలేదు. ఉమర్ ఫారూక్ రజియల్లాహు తఆలా వారి కాలం వచ్చింది. ఈయన తర్వాత ఆయన పది సంవత్సరాలు ఖిలాఫత్ చేశారు. పది సంవత్సరాల్లో ఈ డేటు బారా రబీఉల్ అవ్వల్ డేటు పది సార్లు వచ్చింది. ఆయన ఎప్పుడు చేయలేదు.
మీలాదున్ నబీ అంటే ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జన్మదిన రోజు. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడైతే ఈ యొక్క ప్రపంచంలో అడుగు పెట్టారో అది పండుగలాగా మారిపోయింది. కేవలం పండుగే కాదు, పండుగల యొక్క పండుగ. ఈదోకి ఈద్ అని అంటారు. ఈదుల్ ఫిత్ర్ మరియు ఈదుల్ అజ్హా యొక్క గురువు ఇది, ఇదే మీలాదున్ నబీ. ఇది చేయడం వల్ల మనకేమిటి లాభం అంటే అల్లాహ్ యొక్క ఆనందం మనకి దక్కుతుంది. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మనం దగ్గర అవుతాం. మరియు ఇందులో ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రేమ దాగి ఉంది.
ఈ సహాబాల కంటే గొప్పవాళ్ళు అండి ఇప్పుడు ఉన్నవాళ్ళు. ఇప్పుడే మనం అనుకున్నాం సహాబాల విశ్వాసం చూడండి, వారు ప్రాణాలను అర్పించారు ఇస్లాం కోసము. మరి ఆ విధంగా మనం చూసుకుంటే వారికంటే గొప్పవాళ్ళ ఇప్పుడు ఈ పని చేస్తున్న వాళ్ళు? లేదండి లక్షల మంది చేస్తున్నారు అని చెప్పి అనుకోకండి. లక్షల మంది చేసినంత మాత్రాన పాపం పుణ్యంలో మారదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రవక్త వారు ఏదైతే చేశారో, చేయమన్నారో అదే మనకు ఐడియల్. సహాబాలు ఏదైతే చేశారో అదే మనకు నమూనా. దైవ ప్రవక్త వారు అన్నారు, నేను నా సహాబా ఉన్నది ఇదే ఇస్లాం, నేను నా సహాబా ఇదే ఇస్లాం అన్నారు. వీరిద్దరిలో మనం చూసుకోవాలి, ఈ పని ఉందా, ఉంటే చేయండి, అల్హమ్దులిల్లాహ్ నేను పాల్గొంటాను, లేకపోతే దాని జోలికి కూడా వెళ్ళకూడదు. ఇది విశ్వాసంలోని భాగం సోదరులారా.